అందరికీ నమస్కారం. Welcome back to Agritech YouTube channel. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో నానో టెక్నాలజీతో రూపొందించినటువంటి నానో యూరియా గురించి తెలుసుకుందాం. ఈ నానో యూరియా అనేది మనకి ఎవరు తయారు చేశారు, అదేవిధంగా దీంట్లో ఉండేటువంటి కంటెంట్ ఏంటిది, అది ఏ మోతాదులో ఉంటుంది, మనం ఎప్పుడు వాడుకోవాలి, దాని మోతాదు ఎంత వాడుకోవాలి, దాన్ని వాడటం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, దానివల్ల మనకు వచ్చేటువంటి నష్టాలు ఏంటి, వీటన్నిటితో పాటు దాని ధర ఎంత మార్కెట్లో, అన్ని విషయాలు మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నానో యూరియా అంటే ఏంది మనం తెలుసుకుందాం. నానో యూరియా అనేది ఏంటంటే మార్కెట్లో మనకి ఎక్కువగా వింటుంటాం మనం, రైతులు అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూరియా కోసం ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. అంటే సొసైటీల దగ్గర కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు, మనకి రైతులు ఎక్కువగా క్యూ లైన్లో నిలబడి, అంటే గంటల తరబడి రోజుల తరబడి యూరియా కోసం వేచి ఉన్నటువంటి సందర్భాలు నిత్యం మనం పేపర్లో చూస్తూ ఉంటాం. ఇటువంటి సందర్భాలు ఎందుకు అంటే రైతులు ఏమవుతుందంటే మనకి యూరియా కోసం రైతులు యూరియా కోసం మనకి రైతులు ఎక్కువగా యూరియా పైన ఆధారపడటం వల్ల ఆ యూరియా కోసం అంటే గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఇక్కడ మనకి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాలి అంటే వీటికి ప్రత్యామ్నాయం ఏదన్నా ఒకటి మనం చూసుకోవాలి. వీటికి ప్రత్యామ్నాయంగానే మనకు వచ్చినటువంటిది ఏంటిదంటే నానో యూరియా. ఈ నానో యూరియా అనేది మరి ఈ 40 కేజీలు ఉన్నటువంటి యూరియాకి ప్రత్యామ్నాయమా కాదా అనేది మనకి ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. దానికి దీనికి కంపారిజన్ కూడా నేను పోల్చి చెప్తాను క్లియర్గా, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. యూరియా మనకి నానో యూరియాని కనుక మనం తేడా తెలుసుకున్నట్లయితే యూరియా అనేది మనకి గ్రాన్యూల్ రూపంలో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. అదే నానో యూరియా వచ్చేసి లిక్విడ్ ఫామ్లో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. యూరియా అనేది కనుక మనం చూసినట్లయితే దాంట్లో 45% నైట్రోజన్ అనేది ఉంటుంది. అదే మనకి నానో యూరియాలో వచ్చేసి కేవలం 4% మాత్రమే ఉంటుంది. దీంట్లో 45 ఉంటుంది, దాంట్లో 4% ఉంటుంది. మరి ఇక్కడ ఎలా ఈక్వల్ అవుతుందని చెప్పేసి మనకు ఒక డౌట్ అనేది రావచ్చు. యూరియాలో 45% ఉన్నప్పటికీ అంటే మనం ఎప్పుడైతే మనం యూరియాను చల్లుతామో దాంట్లో 30 నుంచి 40% మాత్రమే మొక్కలు తీసుకుంటాయి. మిగతా రిమైనింగ్ ఏదైతే ఉందో అది మనకి వాయు రూపేణా అంటే ఆవిరైపోవడం అనేది జరుగుతుంది. అంటే మనం చల్లింది ప్రతి ఒక్క మొత్తం మనకి మొక్కకు అనేది ఉపయోగపడదు. ఎక్కువ శాతం దీంట్లో మనకి వేస్టేజ్ అనేది ఉంటుంది. ఏది మనకి నార్మల్గా మనం చల్లేటువంటి యూరియాలో. అదే నానో యూరియాను కనుక మనం చూసుకున్నట్లయితే నానో యూరియాలో అంటే 80 నుంచి 90% వరకు మొక్కల యొక్క ఆకుల ద్వారా మనకి పీల్చుకొని సమర్థవంతంగా వినియోగించుకుంటుంది అనమాట. దీంట్లో వేస్టేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రీజన్ వల్లనే మనకి అంటే చాలా వరకు ఈ నానో యూరియాని సిఫారసు చేయడానికి మెయిన్ రీజన్ అదే అనమాట. వేస్టేజ్ తక్కువగా ఉంటుంది, కాస్ట్ తక్కువగా ఉంటుంది, మనకి పర్యావరణానికి కానీ లేదంటే మనకి పంటకు కానీ కలిగేటువంటి హాని అనేది తక్కువగా ఉంటుంది. ఈ బేస్ చేసుకొని మనకి నానో యూరియా అనేది ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. నానో యూరియా అనేది ఇఫ్కో వాళ్ళు తయారు చేసినటువంటి బ్రాండ్ కాబట్టి నమ్మదగింది, మనకి మార్కెట్లో మంచి పేరున్న సంస్థ, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే మనకి నానో యూరియా అనేది తయారు చేసినటువంటి టెక్నాలజీ వచ్చేసి నానో టెక్నాలజీ. ఈ నానో టెక్నాలజీ అనేది కనుక మనకి చూసినట్లయితే ఈ నానో టెక్నాలజీ వచ్చేసి మనకి అంటే ఒక పెద్ద వస్తువుని చిన్నగా చేసి చూపించడం అనమాట. అంటే ఒక పెద్దదాన్ని చిన్నగా కుదించినప్పుడు నానో టెక్నాలజీ అనేది కనుక మనం తెలుసుకున్నట్లయితే నానో టెక్నాలజీ అంటే ఒక చాలా పెద్ద వస్తువుని చిన్నగా మలిచి చూయించితే దాన్ని మనం ఇక్కడ నానో టెక్నాలజీ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి చూడండి, మనకి రాకెట్ అనేది తెలుసు. రాకెట్ అనేది ఎంత పెద్ద పరిమాణంలో ఉంటుందో మనందరికీ ఒక అవగాహన అనేది ఉంటుంది. అదే రాకెట్ పరిమాణంలో ఉన్నదాన్ని మనకి ఒక సింపుల్ ఈ పెన్ను సైజ్ కనుక మార్చితే దీన్ని మనం నానో టెక్నాలజీ అంటామన్నమాట. అంటే చూడండి, అంత కంపారిజన్ అనేది ఉంటుంది, అంత తేడా అనేది ఉంటుందన్నమాట. మనకి ఈ విధంగా అంటే మనకి యూరియా పార్టికల్స్ని కూడా మనం ఆ సైజ్కి రెడ్యూస్ చేసి మనకి ఈ లిక్విడ్లో అనేది నింపడం అనేది జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఉపయోగించినటువంటి టెక్నాలజీ అనేది అద్భుతమైనది. నానో యూరియా అంటే ఏంటంటే మనకి ద్రవ రూపంలో ఉండేటువంటి నైట్రోజన్ లిక్విడ్ అనమాట. మనకి దీంట్లో 4% ఉంటుంది. నానో యూరియా అనేది మనం ఎప్పుడు వాడాలి? నానో యూరియా అనేది మనం ఎప్పుడు వాడాలంటే మొదటిసారి వచ్చేసి మనం నాటిన తర్వాత, లేదంటే మనం పంట నాటిన తర్వాత 30 నుంచి 35 రోజుల తర్వాత మొదటిసారి వాడుకోవాలి. రెండోసారి మొదటిసారి వాడిన తర్వాత 20 నుంచి 25 రోజుల తర్వాత రెండోసారి వాడుకోవాలి. అంటే ఏంది, ఫస్ట్ దాన్ని బేస్ చేసుకొని రెండో దాన్ని వాడుకోవాలి. ఫస్ట్ సారికేమో 30 నుంచి 35 రోజులు, రెండోసారి వచ్చేసి ఫస్ట్ సారి 35 రోజులు అంటే ఇక్కడ 50 నుంచి 55 రోజుల మధ్య రెండోసారి వాడుకోవాలి. నానో యూరియా మోతాదు ఎంత వాడుకోవాలంటే మనకి ఒక 500 ml ఎకరాకు వచ్చేసి వాడుకోవాలి. దీని యొక్క ప్రయోజనాలు అంటే నానో యూరియా యొక్క ప్రయోజనాలు కనుక మనం చూసినట్లయితే దీంట్లో మనకేంటంటే ట్రావెలింగ్ అనేది మనకి కాస్ట్ అనేది తక్కువగా ఉంటుంది, పర్యావరణానికి చాలా మనకి ఎటువంటి హాని అనేది చేయదు. ఎందుకంటే దీంట్లో ఎటువంటి వేస్టేజ్ అనేది ఎక్కువ లేదు కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని చేయదు. అదే మనం ఇక్కడ యూరియాని కనుక ఎక్కువ వాడినట్టయితే మనకు దోమపోటు రావటం, తెగుళ్ళు ఎక్కువ రావటం, లేదంటే భూమి అనేది ఇక్కడ కాలుష్యం అనేది జరుగుతుంది.
కానీ మనకి ఎటువంటి మనకి నష్టాలు అనేది నానో యూరియా వాడుకున్నప్పుడు ఉండవు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఉన్నటువంటి పరిమితులు కనుక మనం చూసుకున్నట్లయితే నానో యూరియా అనేది మనకి ఏంటంటే రైతులకు అందరికీ అవగాహన అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ రెండోది వచ్చేసి అన్ని పంటల్లో దాని యొక్క రిజల్ట్ అనేది ఒకేలాగా ఉండదు. అంటే అన్ని పంటలకి సమానమైనటువంటి రిజల్ట్ ఉండకపోవచ్చు. దీని యొక్క ధర అనేది మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో 240 రూపాయలకి 500 ml bottle అనేది లభ్యమవుతుంది. ఇది మనకి అన్ని షాపుల్లో లభ్యమవుతుంది. మనకి ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా లభ్యమవుతుంది. కాబట్టి మనం ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఇంతకుముందుకు మీరు ఎవరైనా దీన్ని ఇంతకుముందుకే వాడినట్లయితే దాని రిజల్ట్ ఏ విధంగా ఉంది, తేడాలు ఏమన్నా మీరు గమనించినట్లయితే కామెంట్ రూపంలో తప్పక తెలియజేయగలరు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.